వర్క్ సారీ వచ్చేసి మన దగ్గర వన్ ట్వంటీ వన్ రూపీస్ నుంచి స్టార్ట్ అనమాట. వన్ ట్వంటీ వన్ అంటే చూడండి ఒకసారి మీకు చూపిస్తాను మొత్తం కలెక్షన్, ఏవే కలెక్షన్స్ మన దగ్గరకు వచ్చాయి. ఇలా మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈవిడ మన ఆన్లైన్ సేల్స్ ఎగ్జిక్యూటివ్, మన కస్టమర్కి ఇలాగే వీడియో కాల్ చేయించి మనకి ఇలా చూపిస్తారనమాట. ఇవన్నీ హెవీ సారీస్ ప్రీమియంలోని దసరాకి ఇవన్నీ party wear item, fancy item అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ. ఇవన్నీ పట్టుకెళ్ళి మీరు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పట్టుకెళ్ళి వన్ థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్కి ఎలాగైనా అమ్ముతారు. నమస్కారం ఫ్రెండ్స్, అజ్మీరా ఫ్యాషన్కి మీ స్వాగతం.
कौन सा कॉटन है, कौन सा फैब्रिक है ये?
నా పేరు శ్రీకాంత్ని. సీజన్ వచ్చేసింది, దివాళీ వచ్చేసింది కాబట్టి మీరు ఇంకా స్టాక్ నింపారా లేదా మీ షాపుల్లోని? ఒకవేళ నింపలేదంటే ఇంకెప్పుడు నింపుతారండి, రండి. వచ్చిన తర్వాత మన అజ్మీరా ఫ్యాషన్కి వచ్చిన తర్వాత మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎన్ని మంది మీకు ఫ్యాన్సీ కావాలన్నా, డైలీ వేర్ కావాలన్నా, కుర్తీస్లో కావాలన్నా, లెహంగాస్ కావాలన్నా, ఏం కావాలన్నా సరే వన్ స్టాప్ డెస్టినేషన్ అనమాట మనది.
ये कुआरी सिल्क है, दो सौ पैंतालीस रुपये
కాబట్టి మీకు ఈ రోజు నేను తీసుకొచ్చాను ఎంబ్రాయిడరీలోని ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి మన దగ్గర, చాలా మంచి మంచివి.
कलर मिल जाएंगे। ये देखिए पूरे कलर,
అవి నేను మీకు చూపిస్తాను ముందు వీడియోలోని. మీ వీడియోని లాస్ట్ వరకు చూడండి తప్పకుండా, ఎక్కడ మీరు మిస్ అవ్వద్దు. ఇంత మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయి, అవన్నీ కలెక్షన్స్ నేను ఈ వీడియోలో నేను మీకు కవర్ చేస్తాను.
इसमें डार्क कलर चाहिए।
వర్క్ సారీ వచ్చేసి మన దగ్గర వన్ ట్వంటీ వన్ రూపీస్ నుంచి స్టార్ట్ అనమాట. వన్ ట్వంటీ వన్ అంటే చూడండి ఒకసారి మీకు చూపిస్తాను మొత్తం కలెక్షన్, ఏవే కలెక్షన్స్ మన దగ్గరకు వచ్చాయి చూసుకోవచ్చు. ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, సిరస్కిలోని ఇలాంటివి కూడా ఉన్నాయి. ఇది వన్ ట్వంటీ వన్ కాదండి, ఇలాంటి వన్ ట్వంటీ వన్ నుంచి స్టార్ట్ అనమాట మన దగ్గర. వన్ ట్వంటీ వన్ నుంచి eight hundred, nine hundred, eleven hundred వరకు మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయి అనమాట. సీజన్ వచ్చేసింది కాబట్టి దివాళీకి, దసరాకి ఇవన్నీ మీరు పెట్టుకొని ఈజీగా డబల్ రేట్ పెట్టుకొని, డబల్ మార్జిన్ పెట్టుకొని మీరు అమ్ముకోవచ్చు అనమాట.
चार सौ
మీరు ఒకవేళ రాకపోతే ఇలా మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
कलर्स भी सारे बेस्ट है।
ఈవిడ మన ఆన్లైన్ సేల్స్ ఎగ్జిక్యూటివ్, మన కస్టమర్కి ఇలాగే వీడియో కాల్ చేయించి మనకి ఇలా చూపిస్తారనమాట. మిగతా మీకు ఒకవేళ ఇవి నడుస్తే ఇవైనా తీసుకోవచ్చు. ఇవి ఒకవేళ లేదు మాకు ప్లెయిన్ సాడీ కావాలి, బ్లౌజ్ హెవీ కావాలంటే ఇలాంటివి వస్తాయి.
ब्लाउज ही आएगा।
ఇలాంటి ప్లెయిన్ సాడీ వస్తాయి, ఇందులోని బ్లౌజ్ హెవీ ఉంటాయి అనమాట. ఇవి చాలా రన్నింగ్ లో ఉన్నాయి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లోని చూసుకోవచ్చు ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. మొత్తం బ్యాక్ ప్యాకింగ్ లో వస్తే మొత్తం క్యాటలాగ్ ఐటమ్ అనమాట. క్యాటలాగ్ ఐటమ్ ఇవన్నీ క్యాటలాగ్ లో మీకు చూపించి మీకు సాడీ మొత్తం ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. క్యాటలాగ్ చూపించేసి మీ కస్టమర్ కి ఆర్డర్ పెట్టుకొని మీరు మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. మీరు అమ్ముకోవచ్చు. ఇవన్నీ హెవీ మార్జిన్ వస్తాయి ఇందులోని. ఒక ఫోర్ హండ్రెడ్ సారీకి మీరు ఎయిట్ హండ్రెడ్ లో అయినా మీరు అమ్ముకోవచ్చు అనమాట. మిగతా ఇంకా డిజైన్స్ మీకు కావాలంటే చూసుకోవచ్చు. ఇలా బంచ్ టు బంచ్ వస్తాయి ఇందులోని, వేరే వేరే ఫ్యాబ్రిక్స్ లో వస్తాయి. ఇలా బంచ్ వస్తాయి. కలర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. కలర్స్ కూడా సిక్స్ పీసెస్ కలర్స్ వస్తాయి. ఇలా క్యాటలాగ్ వస్తాయి. ఇవి కూడా మీకు వన్ ట్వంటీ వన్ నుంచి స్టార్టింగ్ రేట్. ఈ రేట్లో మీకు ఎవరు ఎవరు మిగతా మీకు ఇలాంటివి కావాలంటే చూసుకోవచ్చు.
ये ब्लाउज
ఇలా బాక్స్ వస్తాయి. ఇలా బాక్స్ ప్యాకింగ్ లోని వేరే వేరే కలర్స్ వస్తాయి. ఇవన్నీ ఇలా క్యాటలాగ్ వస్తుంది అనమాట. క్యాటలాగ్ చూసుకోవచ్చు.
ఈ పేరు చెప్పినా సరే మీకు పీడిఎఫ్ పంపిస్తారు. మా ఆన్లైన్లో పీడిఎఫ్ పంపించిన తర్వాత మీకు ఇలా వస్తాయి, సిక్స్ పీసెస్ వస్తాయి, సిక్స్ వేరు వేరు కలర్స్ అనమాట. పీడిఎఫ్ పంపించాక పీడిఎఫ్లో మీరు సెలెక్షన్ చేసుకోవాలి. లేదు మాకు పీడిఎఫ్ మాకు అర్థం కావట్లేదు, మాకు వీడియో కాల్ ఫెసిలిటీ కావాలంటే ఆవిడ మన ఆన్లైన్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ మీకు చూపించావు కదా, అలాగే మీకు వీడియో కాల్ చేస్తారు. వీడియో కాల్ చేసి మీకు ఏవైతే కావాలో అది మేము పార్సల్ చేసి ఇక్కడ నుంచి పంపిస్తామండి. పేమెంట్ అయ్యాక పేమెంట్ ట్రస్ట్ ఇష్యూ మీరు పెట్టుకోక్కర్లేదు. అజ్మీరా ఫ్యాషన్ అనేది ఒక బ్రాండ్ అనమాట. ఇప్పుడు మన దగ్గర ఫ్రాంచైజీస్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు three hundred four hundred plus per franchise మంది అయిపోయాక మీకు ఫ్రాంచైజీ కావాలంటే ఫ్రాంచైజీ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. ఇప్పుడు మన లిటిల్ వింగ్స్లోని కిడ్స్ వెల్లో కూడా ఫ్రాంచైజీ ఇప్పుడు మంది రన్నింగ్ అయింది. అది కావాలంటే అది కూడా మేము ఇస్తాం. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్లో నెంబర్ ఉంది కదండి, దానికి ఫోన్ చేసుకొని మీకు వాట్సాప్ ఫెసిలిటీ కావాలా లేక వీడియో కాల్ కావాలా, లేదు మాకు ఇది కాదు మాకు పార్సల్ పెట్టియండి మేము పేమెంట్ చేసేస్తామన్నా మేము రెడీగా ఉన్నాం. కాబట్టి ఇంకో కౌంటర్కి వెళ్దాం. అది హెవీ వర్క్ అనమాట. ఇవి మనం వన్ ట్వంటీ వన్ నుంచి చూపించాం. ఇంకా ప్రీమియం రేంజ్లో మీకు ఏమైనా కలెక్షన్స్ కావాలంటే అది ఈ కౌంటర్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. ఫెస్టివల్ టైం కాబట్టి ఇవి ఎలా ఉన్నాయో సారీస్ అన్నీ ఇటు అటు అయిపోయి ఉన్నాయి. ఇలా బంచెస్ వస్తాయి అనమాట. ఇలా బ్యాక్ ప్యాకింగ్లో కూడా మీకు కావాలంటే బ్యాక్ ప్యాకింగ్లో కూడా మంది సెట్ టు సెట్టే తీసుకోవాలి, సింగిల్ పీస్ మేము ప్రొవైడ్ చేయం. చూసుకోవచ్చు, ఇవన్నీ ఇలా వస్తాయి. ఇవన్నీ హెవీ సారీస్ ప్రీమియంలోని దసరాకి ఇవన్నీ party wear item, fancy item అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ. ఇవన్నీ పట్టుకెళ్ళి మీరు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పట్టుకెళ్ళి వన్ థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్కి ఎలాగైనా అమ్ముతారు. ఇన్స్టాగ్రామ్లోనైనా ఈ కామర్స్ వెబ్సైట్లో మీరు చేయాలనుకుంటున్నారు బిజినెస్ అంటే అది కూడా పాసిబుల్ అండి. ఇక్కడ నుంచి మీరు బల్క్లో తీసుకెళ్ళి ఈజీగా మీరు బల్క్లో మీరు అమ్ముకోవచ్చు అనమాట. చూసుకోవచ్చు, ఇలా వస్తాయి. హ్యాండ్ వర్క్ డిజైన్స్ కూడా వస్తాయి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు సిక్స్ కలర్స్ వస్తాయి, సిక్స్ పీస్. ఒక దాంట్లో సిక్స్ వచ్చినా ఒక దాంట్లో ఫోర్ వస్తుంది, ఇంకో దాంట్లో ఎయిట్ వస్తుంది. సెట్ వైజ్ వస్తుంది. సింగిల్ పీస్ మేము ఇవ్వము. సింగిల్ పీస్ కోసం మీరు ఎప్పుడు ఫోన్ చేయకండి. సింగిల్ పీస్ కోసం కావాలంటే మా దగ్గర లేదనమాట. ఇంకేదైనా మీకు కలెక్షన్స్ కావాలంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇలా ప్లాస్టిక్ బాక్స్లో ఉన్నాయి, అలా ఉన్నాయి చాలా కలెక్షన్స్ మా దగ్గర. బ్రైడల్లో కూడా మన దగ్గర ఉన్నాయి. కుర్తీస్ కావాలన్నా, డైలీ వేర్లో కావాలి, లేదు మాకు సిల్క్లో కావాలంటే కమెంట్ సెక్షన్లో ఉన్నాయి, నాకు చెప్పండి. నాకు ఈ సారీస్లో నాకు వీడియో కావాలనేసి అంటే నేను ఆ వీడియో తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. నెక్స్ట్ టైం ఏదైనా వీడియో మీకు కావాలంటే నోటిఫికేషన్ బటన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకోండి. మీకే ఫస్ట్ టైం వస్తుంది. వచ్చిన తర్వాత నోటిఫికేషన్ మీరు చూసుకోవచ్చు ఆ వీడియోని. ఇంకేమైనా కావాలన్నా ఆ కమెంట్ సెక్షన్లో నాకు చేయండి. అంతవరకు బాయ్.